కాకినాడ జిల్లా కోటనందూరు మండలం అల్లిపూడి గ్రామంలో గత 5 రోజుల కింద జరిగిన హత్యను పోలీసులు ఛేదించారు. గ్రామంలో వైసీపీ నాయకులే వ్యక్తిని దారుణంగా హతమార్చారంటూ పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు పేర్కొన్నారు. ఈ ఘటనకు సంబంధించి 12 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రధాన రహదారులపై హత్య చేసిన హంతకులను నడిపిస్తూ పోలీసులు డిఫరెంట్ ట్రీట్మెంట్ ఇచ్చారు. పాత కక్షల కారణంగానే గ్రామంలో టీడీపీ ఇక అయిపోవాలి అన్న మాదిరిగా వైసీపీ నేతలు దాడి చేసి దారుణంగా ఒక వ్యక్తిని హతమార్చారని డీఎస్పీ స్పష్టం చేశారు.
శివ నిలువుగా ఫోటో.
మన తుని ప్రాంతానికి సంబంధించి కోటనందూరు మండలం అల్లిపూడి విలేజ్లో ఈ నెల 16వ తారీఖున ఒక మర్డర్ జరిగింది. ఈ కేసులో ఏంటంటే లాలం బంగారయ్య, ఈయన దొరబాబు అంటారు, తండ్రి శ్రీరామూర్తి, 35 సంవత్సరాలు, అన్మ్యారీడ్, ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఈయన చనిపోయాడు. ఆ రోజు ఏంటంటే ఈ పండగ సందర్భంగా, పండగ అప్పటికి అయిపోయింది, ఇంకా అయిపోయిన తర్వాత 16వ తారీఖుని అక్కడ ఆ గ్రామంలో అల్లిపూడి గ్రామానికి సంబంధించి టీడీపీ నాయకుడు అంకంరెడ్డి ఎర్రపాత్రుడు అని చెప్పి గులుబాబు అంటారు. ఈయన బర్త్డే సందర్భంగా బర్త్డే పార్టీ జరగడం, ఆ బర్త్డే పార్టీలో ఊరేగింపుగా ఊర్లో సచివాలయం దగ్గర ఫంక్షన్ చేసుకుని వచ్చిన ఊరేగింపుగా రావడం, వీళ్ళందరూ కూడా ఈ కేసులో నిందితులైనటువంటి చింతకాయల చిన్నబాబు ఎలియాస్ చింతకాయల సన్యాసరాజు విశ్వనాథ్ అని చెప్పి నిప్పులాగా ఉంది. అదొక కారణం. తర్వాత ఈ మధ్యకాలంలో 1 మంత్ కిందట ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు రాజమండ్రి బట్టల షాప్కి వెళ్ళడం, అంటే కొనడానికి వెళ్ళిన వ్యక్తి టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఆ షాప్ యజమాని ఈయన అల్లిపూడి నుంచి వచ్చాడని చెప్పేసి గ్రామంలో ఒక వ్యక్తికి, అల్లిపూడికి సంబంధించిన ఒక వ్యక్తి మీ ఊరి నుంచి ఇలా బట్టలు కొనడానికి వచ్చారని చెప్పడం, చెప్తే ఇటు నుంచి ఎవరైతే అల్లిపూడి నుంచి మాట్లాడిన వ్యక్తి ఉన్నాడో ఆయన మనందరూ కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు తెలుగుదేశం, వాళ్ళకేం మనం డిస్కౌంట్ అది ఇవ్వక్కర్లేదు, వాళ్ళు మన వాళ్ళు కాదని చెప్పి చెప్పడం, అది ఒక కారణం.
ఇలాగే ఇది కాకుండా అంటే గ్రామాల్లో మీకు తెలిసిందే, ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కూడా ఆధిపత్యం చెలాయిస్తుంటారు. ఎప్పుడైతే గవర్నమెంట్ రూలింగ్ మారిందో పాత ఎవరైతే ఆధిపత్యం చెలాయించారో వాళ్ళంతా కూడా దాన్ని తట్టుకోలేక అదొక జలసీలా ఫీల్ అవ్వడం, లేకపోతే మనసులో కక్షలు పెంచుకోవడం, ఇవన్నీ కూడా.